స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కోడుమూరు మండల కేంద్రంలో అంపయ్య సర్కిల్ నుండి ఎంపీడీఓ కార్యాలయం వరకు నిర్వహించిన ప్లాస్టిక్ కాలుష్యంనకు అంతం ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ ఆఫీసర్ మరియు రవాణా రోడ్ల భవనాల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాంతిలాల్ దండే, జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా.
అందుబాటులో ఉంటుందని మన అవసరాలకు అనుగుణంగా మనం వాడుకుంటున్నాం. అంటే ప్రస్తుత పరిస్థితులు మనకు జరిగిపోవచ్చు, కానీ ఉత్తరోత్తర వాటి మీద ఆ యొక్క ప్లాస్టిక్ వినియోగం పట్ల మరి ఎన్ని నష్టాలు ఉంటుందనేది తప్పనిసరిగా మరి మన నిత్య జీవితంలో మనం చూస్తూనే ఉంటాము. మరి వాస్తవంగా సాయిల్లో గిన వేసే మాట అయితే అది తప్పనిసరిగా అది డీగ్రేడబుల్ కాదు. మరి మట్టి అంతా కూడా పూర్తిగా పొల్యూషన్ అయిపోతుంది, అగ్రికల్చర్కి సంబంధించి ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది. అదే వాటర్లో మనం గిన ఈ యొక్క ప్లాస్టిక్ గిన వేసే మాట అయితే మరి వాటర్లో ఉన్నటువంటి జలాచరాలకు వీటికి సంబంధించి కూడా చాలా ఇబ్బందికరం అవుతుంది. అట్లనే కాలుష్య పరంగా కూడా చాలా ఇబ్బందులు మనం ఎదుర్కొని శ్వాసకోశ వ్యాధులు కానీ ఇతర కాలేయ వ్యాధులు కానీ ఇవన్నీ కూడా ఉంటుంది. సో మనం అందరం కూడా ఒక థీమ్ ప్రకారంగా మరి గౌరవ చీఫ్ మినిస్టర్ గారు లాంగ్ టర్మ్ దానికి ఒక యాక్షన్ ప్లాన్ ఇస్తున్నారు. దాని ప్రకారంగా మనము ప్రభుత్వ యంత్రాంగం ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ ప్రజల ఆలోచన విధానంలో కూడా తప్పనిసరిగా మార్పు రావాలి. సో మనం
దాదాపు 7 నెలలుగా ప్రతి థర్డ్ సాటర్డేని సాసా, సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పేరిట వివిధ రకాల కార్యక్రమాలు మనం జిల్లా వ్యాప్తంగా చేస్తూ ఉన్నాం.
సో దాంట్లో ఒక్కొక్క నెల ఒక్కొక్క థీమ్తో, అంటే ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుని ఆ కాన్సెప్ట్ ద్వారా ప్రజల్లోకి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సో మన జిల్లాలో కూడా సో ప్రతిసారి కూడా టాప్ 10లో మనం దాదాపు అన్ని ఆస్పెక్ట్స్ మనము ఫుల్ ఫ్లెడ్జ్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం. జనరల్గా మీరు మీ తల్లిదండ్రులు కావచ్చు, లేదు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ గ్రాండ్ ఫాదర్స్ కావచ్చు. జనరల్గా మనం మార్కెట్కి వెళ్తే ఏం తీసుకెళ్లే వాళ్ళం?
ఏమిటి అనేది కూడా ఆలోచిద్దాం. ఈ ప్లాస్టిక్ ద్వారా మనం మన వాతావరణాన్ని ఏ విధంగా కలుషితం చేసుకుంటున్నాం, ఇది భావి తరాల్ని ఏ విధంగా అది ఇబ్బంది పెట్టబోతుంది అనేది కూడా ఇక్కడ నాకన్నా ముందు మాట్లాడిన వక్తలు చాలా చక్కగా వివరంగా కూడా చెప్పడం జరిగింది. మనం వాడి పడేసిన ప్లాస్టిక్ నీకన్నా నాకన్నా మన అందరికన్నా కూడా చాలా ఎక్కువ కాలం ఈ భూమిలో బ్రతుకుతుంది. అది అంత సులభంగా మట్టిలో కలిసిపోదు. దీనివల్ల మనకి
ఈ బ్యాగ్ అందుకోండి, జూట్ బ్యాగ్ అందుకోండి, జూట్ బ్యాగ్ అందుకోండి.
మోహన్, ఇటు వచ్చి.
శాలువా అందుకోండి.
సురేష్, నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళు ఇది అయిపోయినాక నెక్స్ట్ రెడీగా ఉన్నాం.
సార్, గ్రూప్ ఫోటో తీసుకుందాం సార్, లేకపోతే. Sir, ready sir.